Praise Lord. యేసు ప్రభు నామములో మీ అందరికీ శాంతి సమాధానము కలుగును గాక. ఓ మిత్రమా, ఈరోజు ఒక మంచి టాపిక్ చెప్పాలని నేను ఆశపడుతున్నా. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వాక్యములో ఇలా చెప్పబడింది: దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించును గాని వారి వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ఈ వాక్యం దేవుడు, దేవాది దేవుడు దీవించబడును గాక. చూశారా, తల్లి గర్భములో నిన్ను రూపింపక మునుపే దేవుడు నిన్ను ఎరిగిన దేవుడు. తల్లి గర్భములో బిడ్డ పుట్టిన భూలోకములో నుండి మరి దేవుడు ఎవరికి పక్షపాతం లేదు. పేదవాళ్ళని ధనవంతులుగా, ధనవంతులు పేదవాళ్ళుగా చేయడము అది మన చేతిలో లేదు. కాబట్టి దేవుడు ప్రతి మనిషిని యథార్థవంతగా పుట్టించాడు. చిన్నపిల్లలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక చికెన్ ముక్క నోట్లో పెట్టేప్పుడు చీ అంటారు. ఎందుకు? వాళ్ళకి అది ఇష్టం లేదు. అదే మనుషులు తన తల్లిదండ్రులు తన బిడ్డకి ఆ చికెన్ ముక్క బలవంతంగా నోట్లో పెడతారు. అంటే మనిషి ఎలా ఆలోచిస్తాడంటే, తన కష్టం వచ్చినప్పుడు దేవుడు నాకు తోడు లేదు అని అనుకుంటాడు. కానీ మిత్రమా, అది నువ్వు చేసే తప్పులు బట్టి ఉంటుంది. నీలో పాపం ఉన్నప్పుడు నీలో తప్పు పెట్టుకొని ఆ నింద దేవుడి మీద వేస్తావు. దేవుడు పక్షపాతి, నాకు న్యాయం చేయట్లేదు, నా పక్షంగా ఉండట్లేదు అని దేవుడు నిందించటము అది పొరపాటు, అది తప్పు. ఎందుకంటే ప్రతి ఇంటి పైన వర్షం ఎలా కురుస్తుందో, ప్రతి ఇంటి పైన మంచు ఎలా పడుతుందో, ప్రతి ఇంటి పైన సూర్యకిరణము ఎలా పడుతుందో, అలాగే ప్రతి ఇంటి పైన ప్రతి మనుషుల మీద దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు కూడా. కాబట్టి దేవుడు ఎవరికి పక్షపాతం కాదు అని అపోస్తల కార్యము మరి 10వ అధ్యాయము 34వ వాక్యములో సెలవిచ్చినట్టు దేవుడు పక్షపాత కాడిని నిజంగా గ్రహించి ఉన్నాను. అవునండి, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, యేసుక్రీస్తు ప్రతి ఒక్కరికి ప్రభు. అలాగే మనుషుల రాజైన ఈ భూలోకములో సమానంగా పరిపాలన చేయకపోవచ్చు, మరి ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మరి ఆయా రాష్ట్రంలో సమానంగా పరిపాలన చేయకపోవచ్చు. కానీ దేవుడు అందరినీ సమానంగా పరిపాలన చేస్తాడు, అందరినీ న్యాయంగా తీరుస్తాడు. అందరికి కావాల్సిన ఆహారము, మరి నీళ్లు, వస్త్రాలు, వసతి, ఆరోగ్య, సంపద, ఘనత, ఐశ్వర్యం అందరికీ ఇస్తాడు.
ఎందుకంటే మనుషులు దేవుడు మాట వినట్లేదు. అందుకే దేవుడు మాట వినలేని వాళ్ళు మంత్రాలకి, తంత్రాలకి, చేతబడి శక్తులకి, కడుపులో మందు పెట్టటము, ఇలా అడ్డదారులు వెళ్ళినప్పుడు దేవుడు నిన్ను ప్రేమించడు, సాతాను నిన్ను ప్రేమిస్తాడు. రోమపత్రిక 2వ అధ్యాయం 11వ వాక్యములో సెలవిచ్చినట్టు దేవునికి పక్షపాతం లేదు. దేవుడికి పక్షపాతం, ఎవరి మీద దేవుడికి పక్షపాతం లేదు. చూడండి, ప్రతి జీవరాశులు, పశుపక్ష జంతుజులు, క్రిమి కీటకులు, వీటికి దేవుడు పోషిస్తున్న దేవుడు మిమ్మల్ని పోషించలేడా? మిమ్మల్ని కూడా పోషిస్తున్నాడు. కానీ మీరు దేవుడు మాట వినట్లేదు. దేవుడు చెప్పిన ధర్మశాస్త్రం మీరు పాటించట్లేదు. దేవుడు చెప్పిన ఈ బైబిల్ వాక్యం మీరు పాటించట్లేదు. అందుకే దేవుడు మిమ్మల్ని అపవాదికి అప్పచెప్పేస్తున్నాడు. అపవాది మిమ్మల్ని మంత్రతంత్రంతో చేసి మరి గందరగోళం కుటుంబాన్ని సర్వనాశనానికి తీసుకొస్తాడు అపవాది. దేవుడు నమ్ముకున్న వారు సంతోషంగా ఆనందంగా ఉంటారని ఈ బైబిల్ వాక్యములు సెలవిచ్చింది. ప్రియ సోదరి సోదరుడా, ఒక్కసారి ఈ ఆత్మపరిశోధన చేసుకో. దేవుడు ఎవరికి పక్షపాతం కాదు. దేవుడు ప్రతి ఒక్కరికి దేవుడు అని నువ్వు గ్రహించాల. నీలో పాపం లేనప్పుడు దేవుడు నీలో ఉంటాడు. నీలో పాపం ఉన్నప్పుడు అపవాది నీలో ఉంటాడు. ఈ వాక్యం దేవుడు దీవించుకును గాక. ఆమెన్. మీ శ్రేయాభిలాషి థామస్.
సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు తెలియజేసి పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి. లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి.